రాతిరి ప్రక్కపైని నిదురంగనజాలక గోదవేచన్ ఆ సీతమయూఖ బింబముఖి చిందిన బిందువులైన భావముల్ ద్యోతములౌచు కంతుదలదోచెను. వీచెను రస్తరంగితాకూతరసాప్తి వీచి పరికుంచిత నిశ్వసితంబులుష్ణముల్. పగలు గుడిలోన జూచు గోపాలదేవు విగ్రహము నుండి దోబూచి విరియబూచి కనులలోనికి జూచి హృత్కళలదోచి చిందులాడిన చూపులు చెలగెమతిని. ఎవడీ ముద్దుల మాయలాడు నిశలన్ హృద్వీధి త్రుళ్ళింతలై అవికారంబు విహారముల్ నడుపున్ ఏలాలోనికింజొచ్చెనో అవురా నా అనుభావముల్ కలచు నూత్నానంద బాధానిలౌ వ్యవధాన స్మృతిజాలమీన యుగమౌ నక్షి ప్రభన్నింపుచున్. నా చిన్ననాటి నుండి కనినట్టిదే కోవెల కృష్ణ విగ్రహంబు ఆ చిరునవ్వు దాగినదెందో నాయదన్ పూచెను నేట నా మనసు పూవై తన్మకరందధారయై ఏచిన పుల్కరింతయయి ఈ భవబంధము లోగునెన్ త్రుటిన్. ఈ విభావరీ తమసమంది మిడియున్నదిన్ని నాళ్లుగనేలీలైపుడు కదలి ఎడదలో వేణుగానమై ఎడములేని చిలిపితనమును గిలిగింత చిందులులికే. చీకటి తానై ఎదలోనే కాంతము మచ్చు జల్లి హృదయ స్పంద స్వీకారంబుగనేల నిటుపై నాకిక వేరేమి లేని నవ్యత సోకెన్. ప్రాతర్వేళను తండ్రితో గుడికి పోవన్ సంభవంబైన నా చేతంబు ఈ వ్రజవాలు ముద్దు మొగమున్ శ్రీనేత్ర కంజంబులున్ శీతస్ఫీత శరన్మయూఖ వివృతి స్విన్న ప్రభాభాసుర ప్రీతాకారముగాగ నా బ్రతుకు బింబించన్ స్వసర్వస్వమై. ఆ క్షణము నుండి నా మనస్సరసి చూడ నాది కాదది, భావంబు నాది కాదు. పరిసరంబులు నా ఇల్లు పల్లె పట్టు నాది కాదని కనుగొంటి నవ్వుకొంటి. ఇది ఎల్లన్ వ్రజరాజు పల్లె సతతం బిందున్న బంధువ్రజం విధి ఎల్లన్ వ్రజబంధు బంధురతను స్ఫీతార్ద్రకాంతి ప్రభాభ్యుదితానేక తటిద్రుచుల్. గృహము శ్రీభూవల్లభ శ్రీపదాస్పదరేణూత్కర భావభావితము సంపత్పూర్ణమైతో చెడిన్. స్వామి మధుర భావము నుండి సంభవించి తెమ్మెరలలోన తూగులే తీగ భంగి నా తనువల్లి తేలికై నాకు దోచు లోకమే స్వాదు కావ్యమై నాకు దోచు. తనదు సృష్టిని జింది అందరము సోదరులమనియు తండ్రి నందుని రూపు కాగదోచు. గుడి చుట్టున తులసి తోట కూడా నా కనుల నిండె బృందావనంబయగుచు. ఈ నా శయనాగారములో నిలిచిన స్వామి బొమ్మలోలాక్షుడుగా గానము మురళిని నింపుచు నా నేత్రములందె చూచి నవ్వుచు కులికెన్.
నిదుర పట్టదు మరి పట్టనీడు రేయి పవలు కనులలో కన్నులు కవయ నిలిపి భావమూలము గిలిగింతవరపి కళలు మొలకనెత్తించు తను వెల్ల పులకరింప. కోవెల తోటలో చిరుత కూతల జంటలు పైడి గంటలా త్రోవతరుల్ ప్రతిధ్వనులతో పులకింపగజేయ సంపెగల్ తీవల పూల రెమ్మలను తీర్చిన త్రోవల సాగిపోతి. నేనావల కృష్ణ విగ్రహమునందము చూడ కుతూహలంబునన్ పోయిన ఎంత మేర తలపుల్ పిలుపుల్ వలచేయి సాచి నా చేయిని గల్పి ఆలయము చెంతకు నన్గొని లాగినట్లుగా పాయని తీయనౌ మురళి పాడుచు మంత్ర విమోహితాత్మగా కాయము తూగి సాగగనగల్గితి నా గుడిలోన స్వామినిన్. బాలరూపమే తాను బ్రహ్మరూపమే యౌను ప్రౌఢరూపమే కాని పదను చూపు మనసు మిచ్చిన పువ్వో మమత పువ్వుల రువ్వో మరులు క్రువ్విన నవ్వో మలచు రూపు ప్రాణరేఖల కుంచ వీణమీటుల ముంచు కేకి పింఛపు వన్నె ప్రాకి వెలుగు ప్రాభాతర వికర ప్రవిమల కనకద్రవాపీత కౌసేయ హారికాంతి వేయి మెరపులు మెరసిన విలువ కట్టలేని కౌగిళులను నాదు మేనపూని మరలనవనికి కొని వచ్చి మనసు దెనిపి దర్శనం విచ్చితివి నేటి తరుణవేళ. ఈ పూరించిన వేణుగానములే నా హృద్వీణలో మీటులై నా పూజించిన వేళ కీర్తనలలో నర్తించి నా కంఠమే నీ పుష్టంబగు వేణురావ మధువుల్ నిండింపనించున్ త్రపా వ్యాపారంబులు చెందె కన్నె మనసీ స్పర్శల్ గుబాళింపగా.
అటులా భావపరంపరల్ చలమయూటై తీయ తీయంగరేయటు పూర్వార్థము మెత్తనొత్తిగిలి నిద్రాసక్తి లేనట్టి ఆ పటుభావానుభవంబులే తరగతో తేపంతోగి గోదాతను పటిమల్ వెచ్చ విరాళివేగి మదన స్వాదుత్రపల్ చిందుచున్. గుడిలోని గోపబాలుని మెడలో పూదండ పూల మృదువగు సెజ్జన్ జడిగొను పులకలతోడన్ విడివడి మేనొత్తిగిల్ల విరిమయ స్పర్శన్. తాళంజాలక లేచి నిల్వబడి మైతావుల్ విడంబింపగా వ్రేళుల్ జాలక తూలికాయవని కావీచిన్ తొలంగించుచున్ తూలందూగెడుమేనితో గగనబంధుస్విన్న చంద్రాతపం వ్యాలోలాంబర తారకా కుసుమముల్ పాటించి నిట్టూర్చెడిన్. నవ్య హేమంత పూర్ణిమానందనందనాతి సువిశాలవనమున చేతనములు పల్లవించడి వెన్నెలల్ వక్షమందు చల్లనై సోకి వేడిమి వెళ్ళిగొలిపే. తెలతెలవారు వేళ గురుతించెను మించిన తేట వెన్నెలల్ చలి చలి తీగలై మనసు సందడి సేయగ నవ్వు కొంచెం కన్గొలకుల మోద భాష్పములు గోట విదుర్చుచునేదో జ్ఞప్తిగా చెలిని దురించు సెజ్జ కడజేరి వచించెను సుప్రభాతమున్. ఓసీ లేచిరావే సెజ్జనుజ్జగించి మన యశోదమ్మ కొడుకును మనసులోని ఉడుకు తీరంగ పరికించి ఒక్కమారు నిదురలేపి వత్తమురమ్ము నీలవేణి.
నీలవేణి ఎనగ గుర్తు నిల్చెమదిని అల్లొనేరేడు పండు మైనల్లవాడు. అతని మేల్కొల్పబాడెడి అదను నందు పవళింతురే పూసజ్జ వదలిరమ్ము. నల్లమైతళ్కె ప్రియురాలనంగజెల్లు నిదురవేళల కృష్ణుమేనికి నియుపమ నీలచన్గవశయ్యపై నిదురబోవు నటులతో చుచు మదినీర్ష్య పుటమరించు. నీలచన్గవతా సుఖనిద్రజెందు నల్ల పట్టుదిండ్లైనట్టి గొల్లవాని మేలుకొల్పగ వేకువ మిసిమి వెన్నెలలను రవికర స్పర్శనల్ చిలుకరాదు. రవి శశియు నేత్రములగు నారాయణుండు మేలుకొన పూర్ణిమోషస్సు మేలు సంగు. ఇల్లెనామ్రోల వ్రేతల పల్లెయ్య మిరె గోపికల్లేలెండు మేలు కొలుప. ఆయసోదయ క్షీరాబ్ధి అబ్ధి వీచి గ్రోలి ఎదిగిన మేనితో లీలజూపు బాలగోపాలుడల్లన ప్రౌఢుడయ్యే నామదియు దివ్యనదియౌచు ప్రేమ కొనియే. నిదురలేపిన చూపులు నిలిపి నాదు చూపులందున తొలుదొల్త సొక్కి నన్ను పూలదండలు తెమ్మని గోలజేయు దండలర్పించు మున్ను నేతాల్పవలయు. దండలను నేను జడలోన దాల్తునన్న తొలుత కలువ పూడిగ్గియ జలకమాడి వాని కడకప్పుడు శుచిగపోవలయుగాన లెమ్ము కలువ దీర్ఘికకేగలేచిరమ్ము. పసపు గంధము మెదపిన పెసర పిండి చిదిమి పసపాడి జలకమై పదను మేన దరికి చేరంగనను జూచి మురిసిపోయి తిలకమలరించు కస్తూరి దిద్ది నాకు. చెలిని రీతి మేల్కొల్పి జలకమార్చి మదను ముంగిట తులసిగ పదనుగొనిన గోద పండించుగావుత కోర్కెలెల్ల మొదటి వేకువ మార్గళి మొగ్గయగుచు.